పరమాత్మ స్వరూపులైనటువంటి మానవులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మానవులందరికీ, దీనికంటే ఎవరు తగనివారు కాదు, అంతా తగినవారే. చిన్నవారైనా పెద్దవారైనా స్త్రీలైనా పురుషులైనా అందరూ జ్ఞానానికి అందరూ అర్హులే. అనర్హులనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఉండకూడదు కూడా. ఎందుకంటే ఇది జ్ఞానం. జ్ఞానం తెలుసుకునే ముందు అందరూ కూడా వినవచ్చు, నచ్చితే ఆనందించవచ్చు, లేదంటే వారి పాటికి వారి నెమ్మదిగా ఉండిపోవచ్చు అని సత్యనిష్ఠుడు చెప్తూ ఉంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి సాధారణ దుస్తులు ధరించి ఉన్నాడు. అతను ఒక రైతులాగా ఉన్నాడు. అతని దగ్గరకు వచ్చి గురువుగారిని చూసి నమస్కరించాడు. స్వామి, నాకు ఒక సందేహం ఉంది, మీరు చెప్తారా అన్నాడు. నాకు తెలిస్తే చెప్తాను నాయన, తెలిసింది చెప్తాను, తెలియంది నేను చెప్పలేను, కనుక నువ్వేం అడుగుతావో ముందు చెప్పు అన్నాడు సత్యనిష్ఠుడు. ఆ వ్యక్తి ఏమడుగుతున్నాడంటే, అయ్యా, దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది అని మీరు అంటున్నారు. అంటే ధర్మాలు చేసే వాళ్ళందరూ కూడా వారిలో పాపాలు ఉండి దానం చేస్తున్నారా పుణ్యం వస్తుందని? అన్నదానాలు, అనేక దానాలు, వస్త్రదానం, ఇలా అన్ని దానాలు చేస్తూ ఉంటారు కొంచెం సంపన్నులు ఉన్నటువంటి వాళ్ళు. అలాంటప్పుడు వారు ఎందుకు ఇలాంటి దానాలు చేయాలి? పుణ్యం కోసం వేసి పాపాల వాళ్ళలో పాపం అంటుకొని ఉందా? ఆ పాపం పోవడానికి దానం చేసి ఆ యొక్క దానం వల్ల పుణ్యం పొందుతారా? ఆ కర్మలన్నీ దానం తీసుకున్న వారికి అందుతుందా? దీన్ని నాకు చాలా సందేహంగా ఉంది. అనేక మంది చెప్తూ ఉంటాను, నాకు చాలామంది చెప్తూ ఉన్నారు. ఇలా అనుకుంటుంటే నాకెవరు సరైన జవాబు చెప్పడం లేదు. అందుకు మీ దగ్గరకు వచ్చాను నేను. మీకేమన్నా తెలుసుంటే చెప్పండి అని అన్నాడు. నీవు అడిగింది రెండు ప్రశ్నలు. ఒకటి, అన్నీ ఉన్నవారు, సంపద ఉన్నవారు, దానం చేయాలనే కోరిక ఉన్నవారు దానం చేస్తారు. నువ్వేమన్నావు? దానం చేస్తే అంటే వాళ్ళు పాపాలు చేసి ఉన్నారు కాబట్టి దానం చేసి పుణ్యం సంపాదించాలి అనుకుంటున్నారు అని అడిగావు. ఒకటి. రెండోది, దానం తీసుకుంటున్న వాళ్ళకి వారి పాపాలన్నీ మనకు వస్తాయా అని కూడా అంటున్నాం. ఇది రెండవది, అంతేనా అని అన్నాడు సత్యనిష్ఠుడు అడిగాడు. అవును స్వామి, అవును, అదే అంతే, అదే అడిగాడు. చూడు నాయన, వాళ్ళు ధనవంతులు, ధనం ఉంది, సంపద ఉంది, దాన్ని దాన ధర్మాలు చేయాలనుకున్నారు. ఆ స్థితికి రావడానికి పూర్వజన్మ పుణ్యమే కదా. వాళ్ళు ఎలా పాపాత్ములు అవుతారు?
పుణ్యం ఉంటేనే కదా గొప్పవారయ్యారు. పుణ్యం లేనిదే వాళ్ళు ఎలా గొప్పవారు అవుతారు? పాపం చేసిన వాళ్ళు అయితే గొప్పవారు కారు కదా. అందరిలా ఏ భిక్షగాళ్ళలాగాను లేకపోతే అనేక రోగాలతో అనేక బాధలతో పడేవాళ్ళు అయిపోయి ఉంటారు. ఎవరైతే అతి పుణ్యం చేసినారో వారికి అన్నీ సమకూరి ఉంటుంది. అది పుణ్యం వల్లనే వచ్చిందని నువ్వు తెలుసుకో. అట్టని ఉంటుందని నువ్వు లోపల బాధపడుతున్నావు, అది అసత్యం. అంటే నువ్వు అనుకునేది అసత్యం. వాళ్ళు పాపాలు చేసినా పుణ్యాలు చేసినా మనకెందుకు? పాపపుణ్యాలను పరిరక్షించేవాడు పరమాత్ముడు ఒక్కడే. నువ్వు వాళ్ళు పుణ్యాత్ములే అనుకో. ఎందుకు? వాళ్ళు దానం చేయాలనే గుణం పుణ్యాత్ములకే వస్తుంది. అందరూ ధనవంతులు ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు, అనేక మంది ధనం సంపాదించి మూలపెట్టి మరగబెట్టుకొని కూడబెట్టుకొని కూడబెట్టుకొని ఏమేమో చేసుకుంటూ ఉంటారు. అనేక బంగారు ఆభరణాలు మొదలుకొని రత్నరాశులు అవి ఇవి కొని లోపల పోసుకుంటూ ఉంటారు. వారి గురించి మనం మాట్లాడకూడదు, అది మనకు అవసరం లేదు. కానీ ఎవరైతే దానం చేస్తున్నవారో ఆ దానం అనే గుణం దేనివల్ల వచ్చింది? వారి పూర్వజన్మ పుణ్యం వల్ల వచ్చింది. పూర్వజన్మ వలన వారికి భగవంతుడు సంప్రాప్తించాడు. ఆ పూర్వజన్మ చేసుకున్న పుణ్యమే ఇప్పుడు కూడా మళ్ళా దానం చేయాలనే గుణం వాళ్ళకి వచ్చింది. అదే ఇంకా ఎంతోమంది సంపన్నులు ఉన్నారు, వాళ్ళకి ఆ గుణం రాదు, దానం చేయాలనుకోరు వాళ్ళు. పిల్లికి భిక్షం పెట్టరు, కాకి నాలుగు మెతుకులు వేయరు అని అంటుంటాం లోకోక్తి. పిల్లికి భిక్షం పెట్టరు, కాకి నాలుగు మెతుకులు విసరరు అంటే మీ ప్రలోభాలు లోబులు, లోభత్వం అంటే స్వార్థం. కనుక నీకు బాగా అర్థమైందా? దానం చెయ్యాలి అని సంకల్పించుకున్నారు అంటే అన్నదానం కానీ, ఏ వస్త్రదానం కానీ, ఏ దానమైనా దైవంలో ఉండిలో వేయి డబ్బులు వేయటం కానీ, ఇవన్నీ కూడా అందరూ పాపాత్ములు కారు. ఎవరైతే మంచి మనసుతో దానం చేయాలని సంకల్పించుకుంటారో వారు ఎంతో పుణ్యం చేసుకున్నవారు కనుకనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అంతేకాని వాళ్ళు పాపకర్మలు చేసి సంపాదించి మనకు ఆపాదించాలని అనుకోవద్దు, అంత భ్రమ. పాపకర్మలు చేసిన వారు కూడా సంపాదిస్తారు, పాపాత్ములు కోటాను కోట్లు సంపాదించుకుంటారు. కానీ వారు ఎవ్వరు కూడా ఏ దానము ఎవ్వరికి చేయరు. అది తేడా. దానం చేస్తున్నారు అంటే అర్థమేమి? వారు పుణ్యాత్ములే, పుణ్యం సంపాదించిన వారే. ఆ దంపతులు, ఆ కుటుంబము చల్లగా ఉండాలని దానం తీసుకున్న వారు ఆశీర్వదిస్తారు. అంటే ఆ దారి వలన ఈ పుణ్యం తీసుకున్న వారికి కూడా పుణ్యమే వస్తుంది. ఎందుకంటే పుణ్యాత్ముల చేతిలోంచి వచ్చింది కదా, అది పుణ్యమే వస్తుంది. పాపాత్ములు దానం చేయరు, ధర్మం చేయరు, సాటి వారిని పట్టించుకోరు. వాళ్ళకి అటువంటి పుణ్యం అనేది మనం భగవంతుడికి వదిలేయవలసింది. కనుక నీ అనుమానం తీరిందా?
నువ్వు రెండో ప్రశ్న ఏమడిగావు? వాళ్ళు ఇస్తున్న పాపాలు మనకు చుట్టుకుంటాయని. పాపాత్ములు చేస్తే అది నీకు చుట్టుకుంటుంది ఆ పాపకర్మ. పాపాత్ముల దగ్గర నుంచి నీవేమైనా తీసుకున్నావా? పాపకర్మలు చేసి సంపాదించుకున్న వారి నుండి ఆ పాపం నీకు ఖచ్చితంగా చుట్టుకుంటుంది, నీకు కూడా అంటుకుంటుంది. కానీ పుణ్యాత్ములు దానం స్వచ్ఛందంగా దానం చేయాలనుకుంటారు వాళ్ళు. ఎవరో బలవంతంగా దానం చేయరు. ఎవరో 10 మంది వచ్చి ఇయ్యబ్బా చందాలు, అది ఇవ్వండి ఇది ఇవ్వండి మేము ఆ కార్యం చేస్తామంటే అట్టివ్వరు వాళ్ళు. వారే స్వయంగా అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు. ఎక్కడో ఆలయాల్లో అక్కడ ఇక్కడ దాన ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. భిక్ష వాళ్ళు కనపడితే భిక్షగాళ్ళకి దానం చేస్తూ ఉంటారు. అంటే ఆ దానగుణం ఉన్నది అంటేనే పుణ్యం సంపాదించుకున్న వారే. ఆ పుణ్యం వారు చేస్తే, వారి చేతులతో తీసుకుంటే మనకు కూడా అటువంటి పుణ్యం వస్తుంది. ఇది గ్రహించిన ఆయన అర్థమైందా? వెంటనే ఆ వచ్చిన వాడు గురువు యొక్క పాదాల మీద పడి నమస్కరించి, స్వామి నాకు ఇంత అర్థం కాలేదు, ఈ విధంగా గొప్ప నాకు జ్ఞానోదయం కలిగించారు. నేను ఇక మీదట నేను కష్టపడి సంపాదించి నా సంపాదనలో నాకు పుణ్యానుసారమే సంపాదిస్తాను, ధర్మబద్ధంగానే సంపాదిస్తాను. దాంట్లో నాకు మిగిలి తర్వాత ఎక్కువైతే కొంత కొంత దానం చేస్తాను అని నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సమస్తం కృష్ణుడికే సమర్పించాలి. ఎందుకంటే జగద్గురువు, ఏకైక గురువు, గురువులకు గురువు, సనాతనుడు, ఈశ్వరుడు, ఈశ్వర రూపమైన శ్రీకృష్ణ పరమాత్మ, జ్ఞానబోధకుడు. అన్నీ ఉన్నాయి ఆయనలో. రాజసం ఉంది, తేజస్సం ఉంది, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో నేర్పుంది, ఓర్పు కూడా ఉంది. ఆయనకు ఉన్నటువంటి గుణాలు ఇంకెవ్వరికి కూడా, ఏ గురువులకు కూడా అంత గురువులకే గురువులు గురువులు అయినటువంటి పరమాత్ముడు ఆయన. అద్భుతమైన గీతాజ్ఞానం, అద్వైత సిద్ధాంతాన్ని చాటి చెప్పినటువంటి ఒక మహా మానసిక వైద్యుడుగా మనం గుర్తించాలి ఆయన. మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త కూడా ఆయన. ఒక శాస్త్రజ్ఞానం కాదు ఆయన, ఆయన అనేక శాస్త్రజ్ఞానాలు ఉన్నాయి. అందరికీ నమస్తే.